హిందూ బంధువుల పండుగ పర్వదినాల వేళ ఊరు వాడను పోగు చేసి విశేషంగా జరపడంలో పెట్టింది పేరుగా ఉన్న నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో విశ్వావసు ఉగాది పండుగ పర్వదినాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు సాతనూరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మామిడి తోరణాలు కట్టి పంచాంగ శ్రవణం చేసి ఉగాది పచ్చడి పంచి సంతోషంగా సంబురంగా పండుగ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివార్లకు అభిషేకాలు, విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వేద పండితుల ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం నిర్వహించారు. చిల్లాపురం గ్రామంలోని భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం చిల్లాపురం అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రామాలయ కమిటీ చైర్మన్ సాతనూరి వెంకటేశ్వర్లు చొరవతో, మహబూబ్ నగర్ డీఎస్పీ పులిజాల వెంకటేశ్వర్లు సహకారంతో, వైర్చౌ పెట్రోకెమికల్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆర్థిక సహకారంతో గ్రామంలో ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ నిర్మాణానికి భూమి పూజ జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు సాతనూరి అప్పారావు, సాతనూరి అంజయ్యం, అధ్యక్షులు సాతనూరి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు కోట్ల శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి జానపాటి శ్రీను, ప్రధాన కార్యదర్శి అనుముల శ్రీనివాసరెడ్డి, కోశాధికారి మల్లికంటి రేణుబాబు, కమిటీ సభ్యులు బొడ్డుపల్లి లక్ష్మీనారాయణం, మల్లికంటి వెంకటేశ్వర్లు, జానపాటి విక్రమ్, కాంచనపల్లి శ్రీనివాస్, రాయారపు రాంబాబు, బుర్రి శ్రీనివాసరెడ్డి, అనుముల సైదయ్యం, అనుముల సతీష్, బూరా బత్తుల సైదులు, మోత్కూరు సైదాచారి, చిలిపిరెడ్డి లింగారెడ్డి, ప్రాథమిక పాఠశాల రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు కందుల వెంకటరెడ్డి, ఇంకా చిల్లాపురం గ్రామ పెద్దలు, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యాలే యాలే యా. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చాని సెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్న తెచ్చిందంట. లేలేతగున్న మా విళ్ళరెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాది కంతా ఎన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయేనింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా. విశ్వావసు చైత్ర మాసం వచ్చింది, ఆనందంగా అంతా గడిపేద్దామా. వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది, మన తెలుగింటికొచ్చింది ఉగాది. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చాని సెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్న తెచ్చిందంట.
ఇళ్ళ వాకిళ్ళలోన తోరణాలే కుట్టేరే, చిన్న పెద్ద వారంతా కొత్త బట్టలు కట్టేరే. తీపి సేదు ఉప్పు కారాలు, పులుపు ఒగురు కలిపే పచ్చళ్ళు, ఇష్టం కష్టం సుఖము దుఃఖాలు, జీవితంలో ఉండే షడ్రుచులు. వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది, మన తెలుగింటికొచ్చింది ఉగాది. యాలే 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 యాలే. పల్లె పట్టాలు అన్నీ పులకరించిపోయేనే, సుట్ట పక్కలలోన ఆనందాలే పండేనే. మారిపోయే రాశి ఫలాలు, చూసుకోవాలి పంచాంగాలు, తెలుగు నేల సాంప్రదాయాలు పచ్చంగుంటాయి పది కాలాలు. వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది, మన తెలుగింటికొచ్చింది ఉగాది. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట, పచ్చాని సెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు గిన్నె తెచ్చిందంట. లేలేతగున్న మా విళ్ళరెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట, ఏడాది కంతా ఎన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట.
మూడుసార్లు నాలుగు సార్లు చేకడుకో, నాలుగు సార్లు చేకడుకోవాలి. గోవిందాయ నమః. మరి నువ్వు తీసుకోండి రెడ్డి గారు, మీ ఆమె చేతిలో పెట్టండి. ఒక చుక్క నీళ్లు చేయగడుకోమని చెప్పు. హస్తం ప్రక్షాళ్య నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవ గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః.
రెండు అక్షంతలు వాసన చూసి వెనకేసుకోండి. బ్రహ్మకర్మ సమాధే ప్రణవస్య పరబ్రహ్మ పరమాత్మ దేవత గాయత్రి ప్రాణాయామ వినియోగ. ఓం ఓం సునామం ధనాం ఓం పాఠ్యమితి ఉత్తరాయణే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే ఓం విశేష విశిష్టాయాం శుభతిథౌ నామధేయస్య ధర్మపత్రస్య రాధికా నామధేయస్య చిరంజీవి దినేష్ కుమార్ నామధేయస్య తోటకూర గోత్రోభవస్య శ్రవణ్ కుమార్ నామధేయస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోభవస్య నామీన గోత్రోభవస్య అప్పారావు నామధేయస్య ధర్మపత్రస్య నామధేయస్య వైష్ణవి నామధేయస్య సరీం నామధేయస్య లక్ష్మీనారాయణ నామధేయస్య గోవిందమ్మ నామధేయస్య భాగ్యమ నామధేయస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య పుష్పలత నామధేయస్య సాయి పల్లవి నామధేయస్య అఖిల్ నామధేయస్య చతుర్విధ ఫల పురుషార్థిత్యర్థం మమ శ్రీ సీతారామచంద్ర స్వామి అభయాంజనేయ స్వామి విఘ్నేశ్వర స్వామి సన్నిధౌ సుముహూర్తస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనం నవానాం గ్రహణాం అత్యత ఫలసిద్ధిరస్తు. అభిషేకం చేసుకున్నాం, తర్వాత వస్త్రాలు చేసుకున్నాం, తర్వాత పూలదండ వేశాం. ఇప్పుడు స్వామివారి యొక్క గణపతి చేసుకుంటున్నాం. తద్వారా పంచాంగ శ్రావణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా గోత్రనామాలు చెప్పారు. ఇంకా మనందరం కూడా మరి ఈ యొక్క వ్యవసాయం మీద, ఇక్కడ ఉన్న నైవేద్యాల మీద, ఈ పులుసు మీద అక్కడే వేలుతున్నాను. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం నా మీద దేవం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. నెయ్యి చల్లుకో, అక్కడి నుంచి ఇట్లను పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష శిరసన గృణామి. చాలు, ఇట్లా పట్టుకో. భవ వరదో భవ శ్రీ మహాగణాధిపతి నమః. సమ్రాడ భవిరాడ సమ్రాడ శ్రీ గంధద్వారాం తదపుష్టాంగర్షం ఈశ్వరిదం సర్వభూతానాం శ్రేయం గంధం సమర్పయామి. పూలు పెడుతుండు. శ్రీ మహాగణాధిపతే నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి. వస్త్రం తర్వాత అక్షతలేయండి. వస్త్రం వస్త్రం ముట్టుకోండి. అక్షతాన్ని సమర్పయామి. గంధద్వారాం తదపుష్టాంగర్షం దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం అభిప్రాయం అపానాయ స్వాహ, బ్రాహ్మణేశ్వర మధ్య మధ్య ఉదకపాణి సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు పెట్టు. మధ్య మధ్య ఉదకపాణి సమర్పయామి. హస్తవృక్షాభయామి, పాదవృక్షాభయామి, ఉత్తరాపోషం సమర్పయామి. హిరణ్యవర్ణాం రజతదేవతాభ్యో నమః. ఏకదైవత యజమానస్య హస్తే మంగళ నీరాజనం దర్శయామి. దానికి కొద్ది గంధం ఒకటి పెట్టు, కుంకుమ ఒకటి పెట్టు. నాయ విగణదే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామిదారప్రదాయ శ్రీమద్వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయునాత్మదే చక్రవర్తి ధనుజాయ సార్వభౌమాయ మంగళం. ఇట్లా పైకి పెట్టు. జై బోలో గణేష్ మహారాజ్ కి స్వామి.
యాలే యలేలే యాలే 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 యలేలే యాలే యాలే. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చాని సెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్న తెచ్చిందంట. లేలేతగున్న మా విళ్ళరెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాది కంతా ఎన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయేనింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా. విశ్వావసు చైత్ర మాసం వచ్చింది, ఆనందంగా అంతా గడిపేద్దామా. వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది, మన తెలుగింటికొచ్చింది ఉగాది. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చాని సెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్నో తెచ్చిందంట. ఇళ్ళ వాకిళ్ళలోన తోరణాలే కుట్టేరే, చిన్న పెద్ద వారంతా కొత్త బట్టలు కట్టేరే. తీపి సేదు ఉప్పు కారాలు పులుపు ఒగురు కలిపే పచ్చళ్ళు, ఇష్టం కష్టం సుఖము దుఃఖాలు జీవితంలో ఉండే షడ్రుచులు. వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది, మన తెలుగింటికొచ్చింది ఉగాది. యాలే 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 యాలే.
విశ్వావసు నామ సంవత్సర పంచాంగ శ్రావణ పూర్వం రాజా రవి, రాజు వాహనం గజ అంటే ఏనుగు. అక్షరాన్ని బట్టి ఈ సంవత్సరం ఎట్లా ఉందనేది చెప్తున్నాం. తర్వాత ఇప్పుడు నవల అవుతుందంటే ఇప్పుడు చెప్పాం కదా, ఈ సంవత్సరం మంత్రి చంద్రరూపంలో సేనాధిపతులు రవి, సవ్యసాచి గురువు కాబట్టి అంతా బాగానే ఉంది. గురుబలం ఉంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తం బాగానే ఉంటుంది. ధాన్యాది రాశులు కూడా బాగానే ఉంటాయి. అర్ధాధిపతి రవి ఉన్నాడు, మేఘాధిపతి రవి ఉన్నాడు, రసాధిపతి శని ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఇబ్బంది. నిరాశపతి బుధ, గ్రామం రవి, కనక సృష్టి విలాస, మరి వీళ్ళందరూ కూడా మంచివాళ్ళు కాబట్టి ఈ రోజు వర్షం, ధాన్యం, శితం, తృణం, ఇష్టం, పురతం, ప్రజాపతి, తనతం, రాజా, ఉగ్రం, పుణ్యం, పాపం, వ్యాపారం అన్నీ కూడా ఈ సంవత్సరం
అయ్యగారు, మీరు చదివినట్టు కాదు, వర్షం ఎన్ని పాటలు ఉంది, గాలి ఎంత ఉంది, అంటే కొంచెం విడదీసి చెప్పండి.
ప్రభువులకు పరస్పర విరోధములు అంటే రాజకీయ నాయకులకి విరోధాలు ఉన్నాయి. అల్పవృష్టి అంటే కొద్దిగా వలన శస్త్రములు వలన భయము, అగ్నిబాధలు కలుగును. అంటే రాజకీయం రాజకీయ నాయకుల వల్ల ప్రజలు కొద్దిగా బాధపడతారు, అగ్ని బాధలు ఉంటాయి. అంటే వాళ్ళు శాసించే విధానాన్ని బట్టి మనకు కొన్ని కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి. కాబట్టి పశు పాలు ఈ పంటలు బాగున్నాయి. ప్రసార ఎరువులు, పశువుల ధరలు పెరుగులు. అంటే ఇప్పుడు రాజవాసం ఏర్పడింది కాబట్టి గణపతి అంటే సస్యశ్యామలుగా పండించు అంటే వర్షాలు సకాలంలో పండుతాయి కాబట్టి సస్యశ్యామలంగా ఉంటుంది. గ్రామం సస్యశ్యామలం అంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. పద్నాలుగు రెండు అంటే ఆదాయం పద్నాలుగు రెండు ఖర్చు పన్నెండు మిగులుతుంది. తులారాశి పదకొండు ఐదు, పదకొండు ఆదాయం వస్తుంది, ఐదు ఖర్చు. వృశ్చిక రాశి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు, రివర్స్ అయింది మీరు. మకర రాశి వాళ్ళకి ఎనిమిది పద్నాలుగు అంటే నాలుగు అప్పు తెచ్చుకోవాలి.
నేను ఖర్చు ఉంటుంది మాకుండే ఖర్చు కానీ మీకేం ఖర్చు ఉంటుంది?
కుంభరాశి వాళ్ళకి కూడా ఎనిమిది పద్నాలుగు, ఎనిమిది పద్నాలుగు.
అలా పెట్టా, ప్లేట్లు పెట్టండి.
అని మీద పోయి. ఓం తక్షణ్యో రావృణే మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే సహస్రాక్ష సభూతం. నీళ్ళు కింద పోయి దాని మీద పోయి. మంగళమాంగళ్యే శివే సర్వార్థసారకే శరణ్యే త్రయంబుకే దేవి. విడిపూలై పుష్పార్చనం సమర్పయామి, పుష్పం పూజామి, అక్షతాం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసారకే.
ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా మన చిల్లాపురం గ్రామం రామాలయంలో దేవతామూర్తులకు శ్రీరామచంద్రులకి అభిషేక అభిషేకములు, పంచాంగ శ్రవణము భక్తుల సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో విజయవంతంగా ముగించుకోవడం జరిగింది. అందులో భాగంగా మన చిల్లాపురం గ్రామ అభివృద్ధి కోసం అభివృద్ధి అభివృద్ధిలో భాగంగా వాటర్ ప్లాంట్ పెట్రో వర్షి పెట్రోకెమికల్స్ ఆర్థిక సహకారంతో డిఎస్పి వెంకటేశ్వర్లు, మన గ్రామ వాస్తవ్యుడు డిఎస్పి వెంకటేశ్వర్లు సహకారంతో, కమిటీ సభ్యుల సహకారంతో ఇలా వాటర్ ప్లాంట్ భూమి పూజ కార్యక్రమం కూడా విజయవంతంగా జరుగుతుంది. ఈ వాటర్ ప్లాంట్ పదిహేను రోజుల్లో కంప్లీట్గా చేయటకు రామాలయ కమిటీ, వా- వాటర్ ఆర్గనైజింగ్ కమిటీ విజయవంతంగా కృషి చేస్తుందని మనం చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చిల్లాపురం శ్రీ రామ శ్రీ రామాని రామ లక్ష్మణ సీతారామ శ్రీ రామ సీతా లక్ష్మణ ఆంజనేయ స్వామి దేవాలయంలో అభిషేకములు మరియు పంచామృతములు, తీర్థప్రసాదములు, పంచాంగ శ్రవణము అన్నీ జరగడం అన్నీ జరిగినాయి. అందులో తీర్థప్రసాదము అందరూ తీసుకోవాల్సిందిగా వచ్చి తీసుకున్నారు. అట్లానే వాటర్ ప్లాంట్ కూడా భూమి పూజ జరిగినది. అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.
రామాలయంలో తెలుగు నూతన సంవత్సరం వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు మరియు నూతన వస్త్రాల అలంకరణ మరియు అదేవిధంగా పూజల అనంతరం పంచాంగ శ్రవణ పఠనం జరిగింది. ఈ శ్రవణ పఠనంలో భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని వారి వారి రాశి ఫలాలు, వారి యొక్క ఆదాయ వ్యయాల గురించి తెలుసుకోవడం చాలా ఆసక్తిగా తెలుసుకొని మన చిల్లాపురం గ్రామం కూడా ఈ సంవత్సరం చాలా వృద్ధిలో ఉంటుందని మన బ్రాహ్మణోత్తమం చే పూజించబడింది. ఈరోజు గ్రామంలో వాటర్ ప్లాంట్ కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా ఆశీర్వచనం ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులైనందుకు వారందరికీ కూడా శుభాకాంక్షలు.